Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము కన్యక మనస్సు అవసరమైనది. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనము. క్రీస్తు మన ద్వారా ప్రత్యక్షపరచబడుటయే మన జీవితం యొక్క ఉద్దేశమై ఉన్నది. ఇతరులు క్రీస్తును బయల్పరచుటకుగాను వారికి సహాయం అందించుటయే మన పరిచర్య యొక్క ఉద్దేశమై ఉన్నది. ఇవన్నీ మన పిలుపు యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశములై ఉన్నవి. విత్తనములు విత్తుటకు బయలువెళ్ళిన వాని వలె మనమున్నాము. ఒక విధముగా చూచినట్లయితే ఆ విత్తనము క్రీస్తే. మనము ఇతరుల హృదయములలో క్రీస్తును విత్తుచున్నాము. నీవు క్రీస్తు వలె మారుటకు ఒక వ్యక్తికి సహాయము చేసిన ఎడల ఆ వ్యక్తి మరొక వ్యక్తికి సహాయము చేయును. ఆ మరొక వ్యక్తి ఇంకొక వ్యక్తికి సహాయము చేయును. ఆ విధముగా మన ద్వారా క్రీస్తు అభివృద్ధి పొంది విస్తరించవలెను. నీ స్వభావము ద్వారా నీవు క్రీస్తును చూపుచున్నావా? ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును. ఒక కన్యక మనస్సునందు మాత్రమే క్రీస్తు జన్మించగలడు. క్రీస్తు యొక్క స్వభావము మనలో రూపింపబడవలెనంటే మనకు పవిత్రమైన మనస్సు అవసరమై ఉన్నది. పరిపూర్ణమైన పవిత్రతను అందుకొనవలనంటే గొప్ప తృష్ణ మరియు దప్పిక మనకు అవసరమై ఉన్నది. శారా మిక్కిలి వృద్ధురాలు. తాను గర్భము ధరించి బిడ్డను కనుట అసాధ్యమని ఆమె తలంచెను. కొన్ని పర్యాయములు మనము కూడా శారా వలె ఉండవచ్చును. మన ద్వారా క్రీస్తు ప్రత్యక్షపరచబడుటకు ఎన్నో ఆటంకములు ఉండవచ్చును. నేను నా జీవితంలో అనేక తప్పిదములు చేసి ఉన్నాను. ఇంకనూ అనేకమైన తప్పిదములు చేయుచున్నాను. నా స్వభావము క్రీస్తు యొక్క స్వభావము వలె మారగలదని నేను తలంచుటలేదు అని నీవు చెప్పవచ్చును. అలా కాదు, మనమెన్నడూనూ మన యొక్క విశ్వాసమును నిరీక్షణను విడిచిపెట్టకూడదు. నీలో క్రీస్తు యొక్క స్వభావము రూపింపబడుట అనున్నది ఎన్నడూనూ అసాధ్యమైన కార్యము కాదు. నీ తలంపుల యందు సహా నీవు ఒక లోతైన పవిత్రత కొరకు తపించిన ఎడల పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చి క్రీస్తును నీలో రూపించు కార్యమును చేయును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.